ఏమ్మా సుందరి, ఏంటి నీ కొడుక్కి పెళ్ళయి మూడేళ్లవుతున్నా ఇంకా మనవడో మనవరాలు లేకుండా ఇలా ఉందేంటి ఇల్లు? అసలు నీకు వాళ్లతో ఉండే అదృష్టం ఉందా లేదా? సుమతి, నువ్వు చక్కెర బదులు కోసం వచ్చావు, చక్కెర తీసుకుని వెళ్ళు. అంతేకాని లేనిపోని విషయాలన్నీ నీకు అవసరమా? ఇదిగో చక్కెర తీసుకుని వెళ్ళు. మళ్ళెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకు. అయ్యో రామా, నేనేమన్నానని అంతలా ఎగురుతున్నావు నా మీద? లోకం అందరూ అనుకున్నాకే ఆ మాట నేనడిగాను, అదే నా తప్పా? సర్లే అమ్మా, ఇంకెప్పుడు అడగను. మీరెలా పోతే నాకెందుకు? మంచి మాట అనేది ఉంటుంది. నీలాంటి మాట మంచి లేని వాళ్లతో నాకేంట అవసరం? వంశోద్ధారకుడు లేకుండా ఉంటావో లేక వంశమే లేకుండా చేసుకుంటావో అదంతా నీ ఇష్టం, నాకెందుకు మధ్యలో అంటూ సుమతి చక్కెర తీసుకుని వెళ్ళిపోతుంది. సుమతి అనాలని అన్నా ఎలా అన్నా కాని తాను మాట్లాడింది మాత్రం నిజమే కదా. సరే, అసలు వీళ్ల సంగతేంటో ఇప్పుడే తేలుస్తా అనుకుంటూ వంటగదిలో పని చేసుకుంటున్న చిత్ర దగ్గరికి వెళ్తుంది. ఏమ్మా చిత్ర, వంట చేస్తున్నావా? ఏం కూర చేస్తున్నావు? అత్తయ్య, మీకు చెప్పడం మర్చిపోయాను. మీ అబ్బాయి ఈరోజు ఆఫీస్ పనిమీద ఏదో ఊరు వెళ్తున్నాడంట. ఈరోజు రావడం కుదరదంట. రేపు సాయంత్రానికి వస్తానని చెప్పాడు. ఇదిగో చిత్ర, నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను. మీకు పెళ్ళై మూడు నాలుగు సంవత్సరాలవుతుంది కదా. అయినా పిల్లలు లేరంటే నలుగురు ఏమనుకుంటారు? నలుగురి సంగతి పక్కన పెట్టు. పోయేలోపు మనవణ్ణి చూసిపోవాలని నాకు మాత్రం ఉండదా? ఇలా ఎంతకాలం గొడ్రాలిగా మా ఇంటి మీద పడి తింటావు? అత్తయ్య, మీరెందుకిలా మాట్లాడుతున్నారు? పిల్లలు అవ్వడం కాకపోవడం అనేది మన చేతుల్లో ఏముంటుంది చెప్పండి? మాకు మాత్రం పిల్లలు కావాలని ఉండదా ఏంటి? ఏముండడమో ఏమో, మా వంశాన్ని ఇక్కడితో నాశనం చేసేలా ఉన్నావు నువ్వు. నీవల్ల నా కొడుకులో ఏదో లోపం ఉందని అందరూ అనుకునేలా ఉన్నారు. చిచ్చి, నిన్ననేం లాభంలే, పోయి పోయి ఇలాంటి సంబంధం తీసుకుని వచ్చినా ఓ పంతుల్ననాలి అనగానే చిత్ర నోట మాట రాక ఏడుస్తూ ఉండిపోతుంది. ఆ రోజు నుంచి సుందరి చీటికి మాటికి పిల్లలు లేరని చిత్రని నానా రకాలుగా మాటలు అంటూ ఉండడంతో చిత్ర మనోవేదనకి గురై తట్టుకోలేక తన భర్తతో మాట్లాడడం మొదలుపెడుతుంది.
చిత్ర, ఏంటి ఇంతలా గోల పెడుతున్నావు? పిల్లలు కావడం లేదంటే మన తప్పేముంటుంది చెప్పు? అంతా భగవంతుడి లీల.
అదంతా నాకు తెలీదు. అసలు ఏంటి సమస్య అని తెలుసుకోవడానికైనా మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి.
అని చిత్ర బలవంతంగా భర్తని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. అలా ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కాని ఏమీ లాభం లేకుండా పోతుంది. అత్త మాటలకి చిత్ర ఆలోచిస్తూ ఆలోచిస్తూ చాలా బలహీనంగా తయారవుతుంది. తరువాత రోడ్డు పక్కన మూలికలు పెట్టుకుని అమ్మే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తుంది చిత్ర.
రావాలమ్మా రావాలి, నరాల బలహీనతలు, సంతాన సాఫల్యానికి, నిత్య యవ్వనానికి అన్నిటికీ మన దగ్గర మందులు దొరుకుతాయి. మీకు దేనికి మందు కావాలో చెప్పండి, నిమిషంలో మూలిక ఇస్తాను.
నాకు చాలా కాలంగా పిల్లలు పుట్టడం లేదు, ఏమైనా మందిస్తారా
ఇదిగో ఈ మూలికలు తీసుకుని వెళ్ళి మూడు రోజులు అన్నం తినకుండా కేవలం నీళ్లల్లో ఇది కలుపుకొని తాగుతూ ఉండండి. నెల రోజుల్లో శుభవార్త వింటారు
అని అనగానే చిత్ర ఎంతో సంబరంగా ఆ మూలికలు తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి సుందరి ఏదో వైద్యుడి దగ్గర తీసుకుని వచ్చిన కొన్ని మందుల్ని చిత్రకి ఇస్తుంది. రోజూ ఉదయం సాయంత్రం వీటిని వాడుతూ ఉండు, ఇదే నీకు ఆఖరి అవకాశం. ఈ అవకాశం తప్పిందంటే ఇక నీకు జీవితంలో పిల్లలు పుట్టరు. పిల్లలు లేని కోడలు నాకు అవసరం లేదు. అది కూడా పని చేయకపోతే అమ్మవారి ఇంటికే వెళ్ళిపోతావో లేక ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతావో నీ ఇష్టం అని కోపంగా చెప్పేసి వెళ్ళిపోతుంది సుందరి. అలా కొద్ది రోజులు గడిచేసరికి చిత్ర గర్భవతి అని తెలుస్తుంది.
చిత్ర, ఇప్పుడు సంతోషమే కదా? ఇన్ని రోజులు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అన్నావు కదా, నీ మాటలు దేవుడిని చేరుంటాయి. నువ్వు అనుకున్న ఫలం దక్కింది.
అవునండి, చాలా సంతోషంగా ఉంది. అత్తయ్యకి ఈ విషయం చెప్తే ఇంకా సంతోషపడుతుంది. నేను వెళ్ళి చెప్పి వస్తాను అని చిత్ర వెళ్ళి సుందరికి చెప్తుంది. సుందరి ఎంతో సంతోషపడ్డమే కాకుండా తనకి తెలిసిన నాటు వైద్యుడికి ఫోన్ చేస్తుంది. అయ్యా, మీరిచ్చిన మందులు ఫలించినట్టున్నాయి. నా కోడలికి గర్భం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకేం చెయ్యాలో మీరు చెప్తారా
ఏమేమి తినాలో నేను చెప్తాను.
అని ఆ వైద్యుడు లిస్టు తయారు చేసి సుందరికి పంపిస్తాడు. సుందరి అతను చెప్పినవి తూచా తప్పకుండా చిత్రకి తినిపిస్తూ ఉంటుంది. చిత్రకి సుందరి తినిపించేవి నచ్చకపోయినా అత్త ఏమనుకుంటుందో అని తినడం మొదలుపెడుతుంది. దాంతో ఆ పదార్థాలు పడక వాంతులవుతూ ఉంటాయి. అలా నెలలు గడిచిపోతాయి. చిత్ర రోజురోజుకి చాలా బలహీనంగా తయారవుతుంది. ఇదంతా చూసిన కిషోర్ చిత్రని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అనుకుంటాడు. అరే, ఇప్పుడెందుకురా హాస్పిటల్కి? చిత్ర బానే ఉంది కదా. నాటు వైద్యుడిచ్చిన మందులతో పాటు అతను చెప్పిన ఆహారమే పెడుతున్నాను. అతను ఎంత పేరు మోసిన వైద్యుడో నీకు తెలుసా?
అమ్మా, నాటు వైద్యుడు ఇచ్చినవి వాడుతున్నావా? ఏది, మన ఇంటికి రెండు కాలనీ అవతల మండపం వేసుకొని పుట్టుక నుంచే నాటు వైద్యం చేస్తున్నాను అని చెప్పుకునే కుంజీబాబా దగ్గరే కదా ఈ మందులు కొన్నావు?
అవునురా, ఆయన నీక్కూడా తెలుసా? చెప్పాను కదా ఎంతో ఫేమస్ అని.
నీ బొంద అమ్మా, వాడు పెద్ద మోసగాడు. వాడు ఒకప్పుడు దొంగట. ఊరూరా దొంగతనాలు చేసుకుంటూ తిరుగుతుంటే పోలీసులు తరుముతున్నారని ఇలా బాబాగా వేషం మార్చుకుని తిరుగుతున్నాడు. నీలా మోసపోయే వాళ్ళున్నన్నాళ్ళు అలా మోసం చేసేవాళ్ళు పుడుతూనే ఉంటారు
అని వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే చిత్ర ఉన్నట్టుండి కుప్పకూలి వెంటనే సుందరి, కిషోర్ కలిసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. చిత్రని పరిశీలించిన తర్వాత డాక్టర్ కిషోర్ సుందరి దగ్గరికి వచ్చి, మీరేనా తన కేర్టేకర్స్?
అవును మేడం, ఏమైంది తనకి?
ఒక గర్భవతిని ఎలా చూసుకోవాలో కూడా మీకు తెలీదా? ఇలా చూసుకుంటారా? తాను ఇష్టం వచ్చినట్టు మందులు వాడడంతో కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి, బయట మీతో ఉన్న తల్లి పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. తల్లి ఒంట్లో రక్తం కాని శక్తి కానీ లేవు. ఇలా తన పరిస్థితి రావడానికి కారణం తన ఆహారపు అలవాట్లే. ఇంట్లో ఉంటూ చూసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? ఇంకొక విషయం, తాను ఏం చేసిందో ఏమీ తెలీదు కాని బలవంతంగా గర్భం దాల్చడానికి చాలా కష్టపడింది. అందుకే తల్లి బిడ్డ ఇద్దరూ ప్రమాదంలో ఉన్నారు. బిడ్డ పుట్టినా కూడా క్షేమంగా పుడుతుందనే నమ్మకం మాత్రం లేదు. అంతా ఆ దేవుడి దయ. అయ్యో, అలా అనకండి డాక్టర్. మీరే అలా అంటే ఎలా? ఇదంతా నా వల్లే జరిగింది. నేనే పిల్లలు కావాలి కావాలి అని తనని చాలా మనోవేదనకి గురిచేశాను. తాను ఆ బాధని తట్టుకోలేక ఏదేదో చేసి ఉంటుంది. తన ఆహారపు అలవాట్లు కూడా నేను బలవంతంగా చేసి పెట్టాను. ఇదంతా నా తప్పే డాక్టర్. ఇంకెప్పుడు ఇలా చేయను. కానీ ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి డాక్టర్. తెలీదని మాత్రం చెప్పకండి. నేను చేసే ప్రయత్నం నేను చేస్తానమ్మా, కానీ ఖచ్చితంగా చెప్పలేను. నేను ఆపరేషన్ అయ్యాక వస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత చాలాసేపటికి అతనొస్తాడు. డాక్టర్, తల్లి బిడ్డ ఎలా ఉన్నారు? తల్లి మనోబలంతో పాటు తన బిడ్డ మీద ఉన్న ప్రేమ తనని ఆరోగ్యంగా బ్రతికించింది. కాని తల్లి పరిస్థితి మాత్రం ఏమీ బాలేదు. తాను ఇప్పటికైతే బ్రతికే ఉంది, కాని ఏం జరుగుతుందని మాత్రం చెప్పలేము అని అనగానే సుందరి, కిషోర్ తలుపు నుంచి చిత్రాన్ని చూస్తూ ఉండగా చిత్ర తన బిడ్డని చేతుల్లోకి తీసుకుంటుంది. బిడ్డా, నువ్వేమీ భయపడకు. నేను ఎక్కడికి వెళ్ళను. ఎలా వెళ్ళగలను? నా ప్రాణం నీకు దారపోశాను కదా. ఎప్పటికీ నీలోనే ఉంటాను, నీతోనే ఉంటాను, నీకోసమే ఉంటాను. నేను నీ తల్లిని, నిన్ను కాదని ఉండగలనా అని పుట్టిన బిడ్డని గుండెలకు హత్తుకుని కన్నుమూస్తుంది చిత్ర.
చిత్ర చనిపోయిందని తెలుసుకున్న డాక్టర్ చాలా ఆవేశంగా సుందరి దగ్గరికి వచ్చి, చూడండమ్మా, మీరు పిల్లలు పిల్లలు అని చేసే బలవంతం ఇలాంటి దారుణాలకి దారితీస్తుంది. ఒక్కొక్కరి శరీరతత్వం ఒకలా ఉంటుంది. అది తెలుసుకోకుండా ఇలా బలవంతం చేస్తే ఇలాంటి దారుణాలే కనిపిస్తాయి. మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం ఒక నిండు జీవితాన్ని బలి తీసుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు పుట్టిన బిడ్డ తల్లిలేని బిడ్డగా ఈ సమాజంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొంటారో అన్నది మీకు తెలుసా? అయినా ఏదెప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో జరగాలంటే వందేళ్లకి రావలసిన చావు కూడా ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వస్తుంది. తల్లితో కనీసం ఇరవై ముప్పై సంవత్సరాలైనా పెరగాల్సిన పిల్లలు ఇలా పురిట్లోనే తల్లిని పోగొట్టుకుంటారు. ఇదంతా నా పొరపాటు వల్లే జరిగింది డాక్టర్. ఆ బిడ్డకి తల్లి లేని లోటు నేను తీర్చలేను, కాని తల్లిలా నేను చూసుకుంటాను. తనకేం కావాలో తన ఇష్టం. ఏ విషయంలో కూడా ఏ బలవంతం చెయ్యను. బలవంతం చేసి నా కోడల్ని పోగొట్టుకున్నాను. ఇంకా ఎవ్వర్ని పోగొట్టుకోదలుచుకోలేదు అంటూ సుందరి ఎంతో బాధగా.